ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. క్షమా ప్రార్థన. భార్య భర్త. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా భర్త లేదా భార్య ఉన్నతాత్మకు, మా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, మా ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్ములను ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. మా కర్మలను సంతులనం చేసినందుకు కృతజ్ఞతలు. నేను మీ దివ్య ఆదేశాన్ని మరియు ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నేను తెలిసి కానీ తెలియక కానీ మీకు మీ కుటుంబానికి చేసిన అన్ని తప్పులను క్షమించమని అడుగుతున్నాను. నా ఎడల చేసిన అన్ని తప్పులు మరియు తీవ్రంగా బాధించినందులకు మిమ్ములను నేను క్షమిస్తున్నాను. నేను నా భర్తను దివ్య ప్రేమతో, దివ్య దయతో మరియు దివ్య కరుణతో దీవించుచున్నాను. ఆ దివ్య జ్యోతి నా భర్తను రక్షించి దైవ మార్గంలో పయనించినట్లు చేయుగాక. భగవానుని యొక్క దివ్య జ్యోతి అతనిలో ఉన్న మరియు అతని నుండి వెళుతున్న ప్రతికూల శక్తులు మరియు వ్యతిరేక ఆలోచనా భావాలు అన్నింటినీ దగ్ధం చేసి పూర్తిగా మార్పు చెందించుగాక. నా భర్తలో భగవానుని యొక్క స్వచ్ఛత శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా స్పష్టంగా గోచరించుగాక. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.